చూడాలన్న మళ్ళీ తర్వాత అందరం.
ప్రజాస్వామ్యం సోషలిజం వర్ధిల్లాలి స్వాతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం
వర్ధిల్లాలి అధ్యయనం పోరాటం, వర్ధిల్లాలి అధ్యయనం పోరాటం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
భగత్ సింగ్ వారసులమై,
ఉరికంబం ముద్దాడిన భగత్ సింగ్ వారసులై,
ఉరికంబం ముద్దాడిన భగత్ సింగ్ వారసులై,
ఉరికంబం ముద్దాడిన భగత్ సింగ్ వారసులై,
రెక్కలను తొలగుతున్న కాషాయపు రక్కసిని,
రెక్కలను తొలగుతున్న కాషాయపు రక్కసిని,
ముక్కలు చేయాలని, ముక్కలు చేయాలి మొక్కవోని దీక్షతోని,
ముక్కలు చేయాలి మొక్కవోని దీక్షతోని,
రాజ్యాంగ రక్షణకై SFI రణబేరి మోగించేరో SFI,
రాజ్యాంగ రక్షణకై SFI రణబేరి మోగించేరో SFI.
ఉద్దేశము ఈ నెల మార్చి 23 భగత్ సింగ్ 95వ వర్ధంతి సందర్భంగా SFI భారత విద్యార్థి సమాఖ్య 1970 నుంచి ఇప్పటి వరకు పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి ఒక పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశము ఈ SFIలో పనిచేసిన అనేక మంది ప్రొఫెసర్లుగా, లెక్చరర్లుగా, వ్యాపారాలలో లాయర్లుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా అనేక స్థాయిల్లో సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆనాడు చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, శాస్త్రీయ విద్యా విధానం కోసం పోరాటం చేసిన సందర్భం ఉంది. దాన్ని భవిష్యత్ తరాలకి ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఆ రోజు SFI పనిచేసింది. ఆ విధంగా అనేక స్థాయిలో మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా వేరియంట్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఒకే తాటికి మీద తీసుకొచ్చి ఒక భవిష్యత్ తరాలకి దిక్సూచిగా ఒక సమ్మేళనం పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. అది మార్చి 23 హన్మకొండ బాలసముద్రం కాళోజీ కళాక్షేత్రంలో జరగబోతూ ఉంది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ సమ్మేళనాన్ని 1970 నుంచి ఇప్పటి వరకు పనిచేసినటువంటి SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి దీన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ సమావేశం జరుగుతూ ఉంది. దాన్ని ఉద్దేశించి మా సీనియర్ సీనియర్ నాయకులు మాజీ జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి గారు మాట్లాడతారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ఈసంపల్లి బాబు గారు మాజీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తేలూరు విప్పలయ్య గారు మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా రాగుల రమేష్ గారు మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా మేరుగు అశోక్ మాజీ జిల్లా కార్యదర్శి, గోన యువరాజు మాజీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా గానుగుపాటి గంగాధర్ మాజీ జిల్లా కార్యదర్శి, భోగి సురేష్ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా చుక్కపల్లి చుక్క ప్రశాంత్ ప్రజెంట్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా బీరెడ్డి సాంబశివ మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా మాజీ రాష్ట్ర కార్యదర్శి. మేమందరం కూడా ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాం. ఈరోజు ఆ సమావేశం.
ఈరోజు ఎస్ఎఫ్ఐలో పనిచేసినటువంటి మా సహచరులు పసునూరు రవీందర్ ఈరోజు జ్ఞానపీఠ అవార్డు, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత పసునూరు రవీందర్ ఈ జిల్లాలోనే మాతో పాటు ఈ ఎస్ఎఫ్ఐలో పనిచేసినటువంటి వాడు. అదే రకంగా మన యోచన తాళ్ళపల్లి సునీల్, పాలడుగు కుమారస్వామి వీళ్ళు కూడా, పడితం రాజేందర్ వీళ్ళు కూడా మాతో పాటు ఈ ఉద్యమంలోనే యోచన ఈ వీళ్ళు మా ఉద్యమంలోని ఎస్ఎఫ్ఐలో పుట్టి పెరిగిన్లు, ఎస్ఎఫ్ఐలో నుంచి ఉత్తేజం పొందినటువంటి వాళ్ళు. ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని పురస్కరించుకొని ఇది జరుగుతుందని తెలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళకున్నటువంటి కవిత్వం అన్నీ ఒకసారి ప్రదర్శించాలని అనుకున్నారు. ఆ రకంగా ఒక మంచి ఆకర్షణీయమైనటువంటి పాటలు వాళ్ళు రాశారు, దాన్ని ట్యూనింగ్ చేశారు. ఆ పాటలను కూడా ఒక సీడీ రూపంలో ఈరోజు దాన్ని తీసుకొస్తా ఉన్నాం. ఆ సీడీని మీ సమక్షంలో ఆవిష్కరించి విద్యార్థి లోకం ముందుకు ఆ సీడీని పంపాలని కూడా ఈ పూర్వ విద్యార్థుల సమన్వయ కమిటీ భావించింది. దాన్ని కూడా విద్యార్థి లోకం అందరూ కూడా దాన్ని ఆదరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.